సింహాచలం గిరి ప్రదక్షిణ విశాఖపట్టణంలో సింహాచలం నిర్వహించే గిరి ప్రదక్షిణ ప్రతి సంవత్సరం జూలై 20, 2024న జరుగుతుంది. ఈ ప్రదక్షిణ ఆధ్యాత్మిక పర్యటన కోసం లక్షల భక్తులు పరికీర్తించుతున్నారు. ప్రదక్షిణ మార్గం: మధ్యాహ్నం 3 నుంచి 3:30 గంటల వరకు భక్తుల రద్దీ ఎక్కువగా ఉంటుంది. విశాఖపట్నంలో సింహాచలం దేవాలయంలో సాంప్రదాయిక ఆనందంతో మరియు భక్తితో గిరి ప్రదక్షిణ ప్రారంభం. అందరూ ఉష్ణ సూర్యను ఎదుర్కొనుతూ, వారి ప్రారంభంలో సింహాచలం పర్వతం ముందుకు 32 కిలోమీటర్లు పర్యాయపది కిలోమీటర్ల ప్రదక్షిణ. వరాహ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం చరిత్ర 11వ శతాబ్ద మూలాలు: సింహాచలం దేవాలయం, అలాగే శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం, ఒడిషా గజపతి రాజుల ద్వాదశ శతాబ్దంలో నిర్మించబడింది. ఈ ఆలయం భగవాన్ నరసింహ రూపంలో ఉన్నారు, అతను విష్ణువుని అవతారం. ప్రస్తుత రూపకల్పన: ఆలయం అనేకసార్లు పునర్నిర్మాణ చేసినట్లు ఉన్నాయి. ప్రముఖ పూజలు: చందనోత్సవం, గిరి ప్రదక్షిణ. స్థల పురాణం: ఈ దేవాలయం ప్రాచీన కాలంలో 1098లో చోళ రాజు కులోతుంగ చోళ ద్వారా నిర్మించబడింది. ప్రధాన దైవం శ్రీ నరసింహస్వామి. పుష్కరిణి వరాహ పుష్కరిణి. స్థలం సింహాచలం, విశాఖపట్నం, ఆంధ్రప్రదేశ్. ఈ ఆలయం ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమైన పర్యటన స్థలాలలో ఒకటి. అది కాళింగ శైలిలో నిర్మించబడిన అద్విత. Like and subscribe.